దేవుని కంటే నువ్వు దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తావో అదే నీ జీవితంలో ఒక విగ్రహం. దాన్ని నువ్వు నీ జీవితంలో ఉండనిచ్చినంత వరకు, కొన్నిసార్లు దేవుని కంటే అబ్బాయిని ఒక అమ్మాయి ప్రేమిస్తూ ఉంటుంది, దేవుని కంటే ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమిస్తూ ఉంటాడు. కొంతమంది దేవుని కంటే దేన్నైనా విడిచిపెడతాను, దేవుణ్ణైనా విడిచిపెడతాను, కానీ బిర్యానీని మాత్రం విడిచిపెట్టరు. ఏమండి, లేరంటారా కొంతమంది? కొంతమందికి తిండి అంటే బాగా ఇష్టం. అడుగుతున్నాను, ఈరోజు దేవుని కోసం దేన్నైనా విడిచిపెట్టే తత్వం ఉందా? లేకపోతే దేనికోసమో దేవుణ్ణి కూడా విడిచిపెట్టే తత్వం ఉందా? విను, దేవుని కంటే నువ్వు ఏది ఎక్కువగా ప్రేమించినా సరే అది నీ జీవితంలో విగ్రహం. ఒకవేళ నీ జీవితంలో దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించేది ఏదైనా ఉన్నట్లయితే దాన్ని నువ్వు విగ్రహంగా ఆరాధిస్తున్నావు. ఒకసారి ఆలోచించు, ఏమిటి నీ జీవితంలో దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేది? దాన్ని విడిచిపెట్టేసేయాలి. అది ఉన్నంతకాలం నీ జీవితంలో సమాధానం నీకు దొరకదు. ఆ తరువాత అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. చాలా పెద్ద లిస్ట్ ఉంది. ఒకవేళ ఆ లిస్టుని నేను వివరించినట్లయితే నైట్ విత్ గాడ్, ఇక్కడ ఉన్నటువంటి లిస్టులో ఏదైనా నీ జీవితంలో బ్రతికు ఉన్నట్లయితే కంపు కొడుతుంది నీ ఆత్మీయత. కాబట్టి సహోదరి సహోదరులు, శరీర సంబంధమైన వీటిని అనగా అల్లరితో కూడిన ఆటపాటలు, ఇంకా అసూయలు, విమతలు, భేదములు, కక్ష, క్రోధము, రివర్స్ వెళ్తున్నానులేండి, మత్సరములు, కలహాలు, ద్వేషాలు, ఇవి మనలో ఉన్నట్లయితే మనం సమాధానంగా జీవించడం సాధ్యం కాదు. సో ఏదైనా దీనికి సంబంధించింది నీలో ఉంటే నువ్వు ప్రశాంతంగా జీవించలేవు. దయచేసి గమనించు. నువ్వు 6 అడుగులు ఎత్తుండొచ్చు, కానీ ఎక్కడో పాదంలో ఒక చిన్న ముళ్ళు దిగిందంటే నువ్వు ప్రశాంతంగా పడుకోగలవా? చక్కగా నడవగలవా? ఆ ముళ్ళు నువ్వు తీయకుండా అలాగే ఉంచేసినట్లయితే ఏమవుతుంది చెప్పండి? ఆ ముళ్ళు చుట్టూ చీము ఏర్పడుతుంది, ఆ తర్వాత కాయగడుతుంది. కాలు తీసి కాలు వేసే ప్రసక్తే లేదు. గుచ్చుకుంది ఎంత ముళ్ళు చెప్పండి?
చిన్నప్పుడు ముళ్ళు దిగినప్పుడు మనం సేఫ్టీ పిన్ తీసుకొని ఆ ముళ్ళు తీసే ప్రయత్నం చేస్తాం. విచిత్రం ఏమిటంటే ముళ్ళేమో ఇక్కడ దిగింది, మనమేమో ఇక్కడ ఓ గిచ్చేస్తూ ఉంటాం, తవ్వకాలు మొదలు పెడతాం. మీకు తెలుసో లేదో, తవ్వకాలే తవ్వకాలు. చిన్నప్పుడు నేను చేసేవాడిని. అది ఎక్కడో ఇలా ఇలా అంటే స్పర్శ ఉంటుంది, నొప్పి ఉంటుంది, కానీ ఎక్కడో కనిపించదు అది. కాబట్టి ఆ కనిపించని ఆ ముళ్ళు కోసం ఏం చేస్తాం? తవ్వకాలు మొదలు పెడతాం. తవ్వి తవ్వి తవ్వి, అరే ఇక్కడ లేదే, ఇక్కడ లేదే, మళ్ళీ ఇళ్ళల్లా చూసుకుంటాం, మళ్ళీ తవ్వకాలు మొదలు పెడతాం. అంతే అర్థం ఏమిటంటే నీకు కనీసం కనిపించని కూడా కనిపించట్లేదు, కానీ కాళ్ళు మాత్రం భూమి మీద పెట్టడానికి ఒప్పుకోదు. అది ఉన్నంతసేపు నీ కాలు కుదురుగా ఉండడం కష్టం. అలాగే నీ జీవితంలో కూడా కనిపించని పాపాలు ఉంటాయి. పాపం ఉంది అని నీకు తెలుసు, కానీ అది కనిపించకుండా ఉంటుంది. కాబట్టి భక్తులైనటువంటి దావీదు ఒక మాట అన్నాడు, చాలా మంచి మాట. చూద్దాం రండి. 139వ అధ్యాయము చివరి వచనము. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో ఉన్నదేమో అని అర్థం ఏమిటి? దావీదుకు కూడా తెలియట్లేదు. ఉందో లేదో దావీదుకే అర్థం కావట్లేదు. కాబట్టి దావీదు ఏమంటున్నాడు? ఉందేమో, నేను లేదనుకుంటున్నాను కానీ నాలో ఉందేమో, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో. ఏం చేయమంటున్నాడు? చూడు. ప్రతిరోజు ఈ ప్రార్థన మనం చేస్తే ఎంత బాగుంటుంది. ప్రభువా, నేను అనుకుంటాను నాలో ఏ లోపం లేదని, నేను అనుకుంటాను నాలో ఏ పాపం లేదని, నేను అనుకుంటాను నేను చాలా మంచోడినని, నన్ను నేను పరిశీలించుకుంటే నేను ఏదో నీతిమంతుడిగా కనిపిస్తాను, ఇతరుల కంటే నేను ఉత్తమమైన ఆత్మీయుడిగా కనిపిస్తాను కనిపిస్తాను కనిపిస్తాను, కానీ ఏమో నాలో నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉందేమో. అంటే అర్థం ఏమిటంటే తాను పరిశీలన చేసుకుంటే తన లోపం తనకు కనిపించట్లేదు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారండి అంత నీతిమంతులు? నిన్ను పరిశీలించుకుంటే లోపము కనిపించట్లేదా? ఖచ్చితంగా కనిపిస్తుంది. దావీదు ఎక్కడి దాకా వెళ్ళాడంటే తనను తాను జాగ్రత్తగా పరిశీలన చేసుకున్న కళ్ళు ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. నా చెవులు ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. నా నోరు ఎలా ఉంది? బాగానే మాట్లాడుతున్నాను కదా, ఎవరిని గాయపరచట్లేదు కదా. నా తలంపులు ఎలా ఉన్నాయి? నీతిగానే ఉన్నాయి కదా. నా కళ్ళు పవిత్రంగానే ఉన్నాయి కదా. నా ఒళ్ళు పరిశుద్ధంగానే ఉంది కదా. సో తనను తాను పరిశీలన చేసుకుంటున్నప్పుడు తనకు అనిపిస్తుంది తనేదో నీతిగా జీవిస్తున్నాడు, కానీ ఎక్కడో తనకొక ప్రశ్న, ఏమో దేవునికి ఆయాసకరమైనది ఏదైనా నా యందు ఉన్నదేమో, పరీక్షించయా, పరిశోధించయా. ఆ తర్వాత ఒక మాటను చూసారా, ఏమిటది? నిత్య మార్గమున నన్ను నడిపించయ్యా. నిత్య మార్గము అంటే అది పరలోక మార్గమయ్యా. నిత్యత్వములోనికి నడిపించే మార్గములో నేను ఉండాలని ఆశపడుతున్నా. దుష్టులకు అందులో చోటు లేదు, దుష్టులు ఎవ్వరూ కూడా అక్కడికి రాలేరు. నాకు తెలియకుండా నాలో ఏదైనా దుష్టత్వము, దుష్కార్యము, దుష్టుడు పెట్టినటువంటి క్రియ ఏదైనా ఉందేమో చేసి నన్ను పరిశీలించాయా, పరిశోధించాయా. నేర్చుకుందాం ఇది. ఈరోజు సమాధానాన్ని నా జీవితంలో, నా హృదయంలో పరిపాలించాలని నేను ఆశపడుతున్నాను. సమాధానమే నా హృదయాన్ని పరిపాలించాలని ఆశపడుతున్నాను అన్నవారు ఉంటే మీ హస్తాన్ని ప్రభువు చూపించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సమాధానమును గూర్చి అనేక విషయాలు మీరు మాతో పంచుకున్నారు. దుష్టునికి సమాధానం ఉండదు, కానీ నీతిమంతుడు సమాధానం కలిగి జీవిస్తాడు. ఆ సమాధానాన్ని వెతుకుతాడు, సమాధానాన్ని ప్రేమిస్తాడు, సమాధానాన్ని వెంబడిస్తాడు, సమాధానంగా జీవిస్తాడు, సమాధానాన్ని పంచిపెడతాడు, సమాధాన పరుస్తాడు. అట్టి జీవితం మాకు దయచేయండి. కోపిష్ఠులు, గర్విష్ఠులు, అహంకారులు నాయన సమాధానాన్ని పంచలేరు, పెంచలేరు, సమాధానంగా జీవించలేరు. మాలో ఎవరైనా గర్విష్ఠులున్నా, కోపిష్ఠులున్నా, అహంకారులున్నా నాయన వారు తమ తప్పును ఒప్పుకొని విడిచిపెట్టి ఇక నుంచి నాయన వ్యక్తిగతంగా సమాధానం, కుటుంబంలో సమాధానం, పనిచేస్తున్న సమాధానం, 10 మందితో సమాధానం, పరిచర్యలో సమాధానం కలిగి జీవించులాగున మా అందరికీ అట్టి కృపనివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.